నమస్తే, welcome to Rudra T V. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తాజాగా చేసిన వ్యాఖ్యలతో మళ్లీ చర్చల్లోకి వచ్చారు. వర్మ ఏం చేసినా ఏం మాట్లాడినా అది సెన్సేషన్ గానే మారడం కొత్తేమీ కాదు. ఆయన మాటల్లో నేరుగా చెప్పే ధోరణి, ఎవరి గురించి అయినా వెనకాడకుండా వ్యాఖ్యానించే స్వభావం తరచూ వివాదాలకు కారణమవుతూనే ఉంది. ఇటీవలి కాలంలో మెగా హీరోలపై వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలిచిన వర్మ ఇప్పుడు నందమూరి అభిమానులను ఆగ్రహానికి గురిచేశాడు. ఈసారి ఆయన కామెంట్స్ నేరుగా బాలకృష్ణపై ఉండడమే అభిమానుల్లో మరింత అసహనాన్ని రేపింది. రామ్ గోపాల్ వర్మ దర్శకుడిగా ఇండస్ట్రీకి ఇచ్చిన శివ సినిమా ఏ స్థాయిలో ఉందో చెప్పాల్సిన అవసరం లేదు. ఇటీవల రీ రిలీజ్ చేసిన అదే స్థాయిలో ప్రేక్షకులు ఆదరించారు. థియేటర్లలో ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తూ మరోసారి శివ విజయాన్ని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే వర్మ మళ్లీ మీడియాలో కనిపిస్తూ కొన్ని ఇంటర్వ్యూల్లో పాల్గొంటున్నారు. అలాగే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో యాంకర్ బాలకృష్ణ గురించి మాట్లాడమని అడగగా వర్మ ఇచ్చిన సమాధానం పెద్ద వివాదానికి దారితీసింది. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ తాను చాలా ఏళ్లుగా బాలకృష్ణ సినిమాలు ఏవీ చూడలేదని, ముప్పై ఏళ్ల క్రితం చూశాను కానీ ఇప్పుడైతే ఆయన సినిమాలు ఒక్కటి కూడా చూడలేదని, అవి నా సెన్సిబిలిటీకి రావు అని స్పష్టం చేశారు. ఆయన చెప్పిన ఈ మాటలు క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. నందమూరి అభిమానులు వర్మ వ్యాఖ్యలను అవమానకరంగా భావించి తీవ్రంగా స్పందిస్తున్నారు. బాలయ్య ప్రస్తుతం అఖండ టూ చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉన్న సమయంలో వర్మ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అసహ్యకరమని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. బాలకృష్ణ ఫ్యాన్స్ దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అఖండ సినిమా తర్వాత బాలయ్య ఇమేజ్ భారీగా పెరిగింది. ఇప్పుడు అఖండ టూ కోసం భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే విడుదల చేసిన రెండు పాటలు మంచి స్పందన పొందాయి. ఇలాంటి సమయంలో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ చేసిన వ్యాఖ్యలు అభిమానుల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేపాయి. సోషల్ మీడియాలో ఆర్జీవీ అనే హ్యాష్ ట్యాగ్ తో వర్మను టార్గెట్ చేస్తూ కమెంట్స్ పెరుగుతున్నాయి. ఎప్పుడూ వివాదాల మధ్య ఉండే వర్మ మరోసారి నేరుగా మాట్లాడే స్వభావంతో హాట్ టాపిక్ గా మారారు. ఆయన వ్యాఖ్యలు ఉద్దేశపూర్వకంగానా లేక నిజంగానే తన అభిప్రాయాన్నే చెప్పారో తెలియదు కానీ నందమూరి అభిమానుల్లో మాత్రం పెద్ద స్థాయి అసంతృప్తి రేపాయి. వర్మ బాలయ్య కమెంట్స్ ఇష్యూ ఇప్పుడు సోషల్ మీడియాలో వేడెక్కి మరికొన్ని రోజులు ఇదే చర్చ కొనసాగేలా కనిపిస్తోంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.